గవర్నమెంట్లో కొట్టేసిన అన్ని వైట్ చేపించుకొని ఇక చూపించేటి అవన్నీ. పాలు కూరగాయలు అమ్మితే ఇన్ని వందల కోట్లు ఎవడే సంపాదించేది దేశంలో? రెండోది కన్న తల్లిని, ఆమె పాపం ఊర్లో ఉంటుంది, అమాయకురాలు, ఆమెకి ఏం తెలియదు. 5 ఎకరాలు ఆమె ఎప్పుడు రావాలి, ఆమె ఎప్పుడు కొనాలి? ఆమె ఈయన మన్మన్కి గిఫ్ట్ ఇచ్చింది. ఎవరికి? ట్విట్టర్ పిట్టకు. మరి ఆ ట్విట్టర్ పిట్టకు గిఫ్ట్ ఇచ్చినప్పుడు ఇంకొక కొడుకునుగా రామ్మూర్తి నాయుడు, మరి వాళ్ళ ఆయనకు ఇద్దరు కొడుకులు ఉన్నట్టుండ్రు. ప్రపంచంలోనే అత్యంత తెలివి ఉన్నటువంటి మహానుభావుడు మిస్టర్ chandrababu naidu, 40 years industry. నిన్న మొన్న పుట్టిన మన్మడు 2 ఏళ్ళ 3 ఏళ్ళు ఉంటాడు. 85 కోట్లు ఆస్తి ఉంటాయా అకౌంట్ల? అంటే దేశానికి ఏంటంటే ఈయనని ఆదర్శమైనటువంటి మహాపురుషుని కింద మనం తీసుకొని బతకాలి, మన కర్మ. ఈ దొంగను నమ్మకండి. తెలుగుదేశం పార్టీ వాడు ఎవడన్నా పైసలు ఇవ్వడానికి వస్తే చెప్పు తీసుకొని కొట్టండి. ఊరికే లంగనాచి కబుర్లు చెప్పకు, మేము 1000 కోట్లు పంపించినామని. మొన్ననే మహాకూటమిలా దొంగలాగా పంపించినావు, కోట్లాది రూపాయలు కొట్టుకో. ఆంధ్రప్రదేశ్లో జీరో కరప్షన్ అంటే నేను ఇంక తలబల కొట్టుకోవాలన్నా? నేను తిరుగుతున్నా ఆంధ్రప్రదేశ్లోనే అన్న, ఇండియాలో ఎక్కడ లేదన్నా కరప్షన్ ఇక్కడ ఉన్నంత అని చెప్తారు. ఈయనంట సెంటిమెంట్ రగిల్చంట, ఇది తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం అంట. మేము పోయి పాకిస్తాన్ వాళ్ళతో మాట్లాడుతున్నాం. టికెట్లు తీసుకోవాలంటే లోటస్ పాండ్ పోటీ తమ్ముడు, లోటస్ పాండ్ అంట. దొంగ. ఆ రేవంత్ రెడ్డి కేసుల గిట్ట నువ్వు పారిపోకపోతే నువ్వు దుఃఖం ఏంటే కదా పెట్టింది.
మమ్మల్ని అవమానించే విధంగా మీరు ప్రవర్తిస్తే మీకు ఎక్కడ ఏ విధంగా గుణపాఠం చెప్పాలో చెప్పే శక్తి నాకుంది. మీరు వల్గర్గా మాట్లాడితే నేను కూడా మాట్లాడగలుగుతాను, మీరు ఎగతాళిగా మాట్లాడితే నేను కూడా మాట్లాడగలుగుతాను, మీరు హెక్కలు చేయగలిగితే నేను కూడా హెక్కలు చేయగలుగుతాను. మీరేదో బెదిరిస్తే నేను భయపడి వెనక్కిపోయే పరిస్థితి ఉండదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం, మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం. హద్దులు ఉంటాయి. హద్దులు క్రాస్ అయ్యి ఇష్ట ప్రకారం చేస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. ఆత్మగౌరవాన్ని సవాల్ చేయొద్దండి. మీ హద్దుల్లో మీరు ఉండండి. మీరు 1000 కోట్లు పంపిస్తున్నారు, అది అందరికీ తెలుసు. కామన్ మ్యాన్ స్ట్రీట్లో మాట్లాడుకుంటున్నారు, 1000 కోట్లు పంపిస్తున్నారు, ఇంకా పంపిస్తాడంట, ఇంకా మొబిలైజ్ చేస్తాడంట. డబ్బులు అమ్ముడు పోయిన వాళ్ళు ఉంటారు. ఆ అమ్ముడు పోయిన వ్యక్తులు భవిష్యత్తులో మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్ర ద్రోహులుగా మిగిలిపోతారు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.